ఈ రోజున పేర్ని నాని ఏదైతే వ్యాఖ్యలు చేశారో అది సమాజానికి చాలా సిగ్గుచేటైన వ్యాఖ్యలు. మీరు చేసిన తప్పుకి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. మీకు సిగ్గుపడి ఇప్పటికైనా ఆయన చేస్తున్న దీక్షకు మద్దతుగా నిలిస్తే ఎంతో కొంత విలువన్న కాపాడుకునే వాళ్ళు మీరు సమాజంలో. అది కూడా మానేసి ఆయన చేసే దీక్షను కూడా మీరు అవహేళన చేస్తున్నారంటే మీరు ఎంత నిర్లక్ష్యంగా నిర్లక్ష్య నిస్సిగ్గుగా వ్యాఖ్యలు చేస్తున్నారో ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. పేర్ని నాని అనే వ్యక్తి ఆల్రెడీ ఎప్పుడో రాజకీయ సమాధి చేసేసుకున్నాడు తనకు తాను. మీరు ఆ గడిచిన ఎన్నికల్లో తను తన మొహం ఎవరు ఓటర్లు చూడరని తన కొడుకులు అడ్డు పెట్టుకొని అత్యధిక అత్యల్ప ఓట్లు అయితే ఇక ఓడిపోవడం జరిగింది. కొడుకును అడ్డు పెట్టుకొని ఇతను ఎవరు గెలిపించరనే వ్యక్తి ముందే గ్రహించి ఇతను విలువ పోద్దన్న ఉద్దేశంతో కొడుకుని అడ్డు పెట్టి ఆ కొడుకుతో ఏదో డ్రామా ఆడించాడు. ఇవాళ ఏదో ఉనికి కాపాడుకోవడానికి పవన్ కళ్యాణ్ గారిని ఏదైనా ఒక మాట అంటేనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని ఏదైనా ఒక మాట అంటేనో మీడియాలో చూపిస్తే నువ్వేదో పాపులర్ అవుతావు అనుకుంటే నీకన్నా ఇంకా ఇంతకన్నా దిగజారిన వ్యక్తి ఎవరు ఉండరని పేర్ని నానికి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినా, సమాజంకి వ్యతిరేకంగా మాట్లాడినా ప్రతి ఒక్కరిని కూడా ఆ దేవుడు క్షమించడు, హిందూ సమాజం క్షమించదు. మీరు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీరు చేసిన తప్పుకి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్షకి మద్దతు ఇవ్వండి, లేదా నోరు మూసుకొని సైలెంట్గా కూర్చోండి. అంతేగాని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే సమాజంలో మీరు ఇంకా ఇప్పటికే చాలా కోల్పోయారు, మీ ఉనికి పూర్తిగా కోల్పోతారు. మీకు ఇవాళ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు కూడా వార్నింగ్ ఇచ్చారు. ఇదే వ్యాఖ్యలు మేము కూడా చేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇవాళ ఇక్కడ తగలెట్టిన దిష్టి బొమ్మ, ఈ దిష్టి బొమ్మ రేపు నిన్ను తగలెట్టే రోజు కూడా చాలా దగ్గరలో ఉందని ఈ సందర్భంగా పేర్ని నాని గుర్తు చేస్తూ సెలవు తీసుకున్నాం.